హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల 23వ తారీఖున అయితే కనుక స్కూళ్ళు కాలేజీలు బంద్కు అయితే పిలుపునిచ్చారు. అయితే ఎందుకు ఈ బంద్కు పిలుపునిచ్చినారు, ఎక్కడ స్కూల్స్ కాలేజీలు మూసివేయబోతున్నారని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే కనుక ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్కూళ్ళు కాలేజీలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఓకే, ఎక్కడైనా చూస్తే తెలంగాణలో విద్యారంగ సమస్యల పరిష్కారం అయితే కోరుతూ వామపక్ష విద్యార్థి సంఘాలు అయితే బంద్కు పిలుపునిచ్చాయి. ఈ నెల 23న పాఠశాలలతో పాటు, అంటే అన్ని స్కూల్స్తో పాటు జూనియర్ కాలేజీలు కూడా బంద్ చేయనున్నట్లు ప్రకటించాయి. విద్యాశాఖకు సంబంధించి మంత్రి నియామకం, అలాగే ఫీజుల నియంత్రణ చట్టం వంటి డిమాండ్లతో అయితే ఉద్యమానికి సిద్ధమవుతున్నాయని చెప్తున్నారు. హిమాయత్ నగర్లో ఇప్పటికే బంద్కు సంబంధించి పోస్టర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇక వివరాలు చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో నెలకొన్నటువంటి సమస్యలను అయితే కనుక పరిష్కరించాలని, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని కూడా అరికట్టాలని, రాష్ట్రంలో విద్యాశాఖకు సంబంధించి ప్రత్యేక మంత్రిని నియమించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 23న వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, జూనియర్ కళాశాల బంద్కు అయితే కనుక విద్యార్థి సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సో మంగళవారం నాడు బంద్ పోస్టర్ను హిమాయత్ నగర్లోని ఐఎస్ఎఫ్ఐ కార్యాలయంలో అయితే కనుక వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు ఆవిష్కరించారు. ప్రస్తుతం వాళ్ళ డిమాండ్స్ ఏంటి అని చూసినట్టయితే కనుక ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి, విద్యాశాఖ మంత్రిని తక్షణమే నియమించాలి, అలాగే ఖాళీగా ఉన్నటువంటి ఎంఈఓ, డిఈఓ పోస్టులు భర్తీ చేయాలి, ఇంటర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను రిలీజ్ చేయాలని చెప్తున్నారు. ఇక అలాగే అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు కూడా మౌలిక సదుపాయాలన్నీ కల్పించి నిధులు కేటాయించాలి. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ సంబంధించి, సారీ, బేస్డ్ అవైలబుల్ స్కీమ్ సంబంధించి బకాయిలు విడుదల చేయాలి. విద్యార్థులకు ఆర్టీసీలో ఉచిత బస్ పాసులు ఇవ్వాలని చెప్తున్నారు. అలాగే ఎన్ఈపీ 2020 తెలంగాణలో అమలు చేయకుండా అసెంబ్లీలో కూడా తీర్మానం చేయాలని అయితే చెప్తున్నారు. సో ఈ డిమాండ్లతో అయితే ఈ నెల 23న స్కూళ్ళు కాలేజీలు బంద్కి అయితే పిలుపునివ్వడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.